ఇంకేముంది, మీ సమస్య తీరిపోతుంది.
వెళ్ళే ముందే చెప్పండి సార్, ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు.
ఏ ఊరికి అనవసరంగా భయపడకండి రా, ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం కదా.
ప్లీజ్ సార్.
పని పూర్తి చేసి అయ్యగారితో మాట్లాడదాం పదండి. ఏ మురళి, నువ్వు వెళ్ళి ముందు కూర్చో. వెళ్ళు వెళ్ళు, నువ్వురా నాతో పాటు వెనకాల కూర్చుంది కానీ, లేదంటే అయ్యగారితో కూడా ఏదో వాగుతుంటా.
రారా ఎక్కు, లోపలికి బాగా జరిగి కూర్చో.
సార్, స్టేషన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాం కదా సార్. టైం ఉండుంటే ఇంకా బాగా క్లీన్ చేసి ఉండేవాళ్ళం సార్. కదన్నా?
ఏసీ గారి ఇల్లు కూడా శుభ్రం చేసేస్తాం సార్. ఇప్పుడు వెళ్ళి ఆ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత రేపు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు కూడా క్లీన్ చేస్తాం. ఒక్కో రోజు ఒక్కో ఇల్లు, వారం రోజుల్లో అందరిల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతాం. ఎరా?
రే
ఫోన్ కూడా ఉంది, చెప్పనే లేదు. భలేవాడువే.
ఫ్రెండ్, ముఖ్యమైన ఫోను,
ఎవరు? శాంతి. ఎవరు ఫ్రెండా?
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్.
తర్వాత మాట్లాడుకోవచ్చులే.
సార్, అర్జెంటుగా రెడీ చేయమంటంతో ఇప్పుడే ఒక్కొక్కరితో మాట్లాడుతున్నాను.
క్యాష్ అంతా వచ్చేసిందా?
అక్కడ రెడీగా ఉంది సార్.
సరే ఇవ్వు,
ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి, మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి.
నువ్వు ముందెళ్ళు.
సరే సార్. ఈ ఏరియా ఇన్స్పెక్టర్తో ఊరి పెద్దతో కలిసి మాట్లాడొస్తాను సార్.
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు. మీరు అలా చెయ్యరుగా?
లేదు.
అఫ్జల్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయ్యగారితో మాట్లాడే మాటలు ఇవి? వయసుకు తగ్గట్టు మాట్లాడవయ్యా. రండి, వచ్చి క్లీన్ చేద్దురు రండి.
మెల్లగా దిగు.
రమేష్ చూసుకో, మీరు రండిరా.
అంతా రెడీయా?
Ready sir.
వెళ్ళండి, వెళ్ళి క్లీన్ చేయండి.
అన్నా, ఏంటన్నా ఇక్కడ ఇంత డబ్బు ఉంది?
మనకు డబ్బిచ్చి వాళ్ళు చేస్తున్న తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారా?
అలా ఏంటుందా అన్నా?
తెలియదురా.
ఓ ముప్పై గంటలో పని పూర్తవుతుంది. ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్కి చెప్పేయండి.
సార్, ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్.
మీ సేఫ్టీ కోసమే సార్ మేము ఇంత రిస్క్ తీసుకుంటున్నాం.
పది రోజుల్లో మూడు ఏటీఎంలో దొంగతనం చేశారు.
ఇలాంటి వాళ్ళుంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు. మేము చెడ్డ పేరు తీసుకుని మీకు మంచి చేస్తున్నాం.
వాళ్ళు మనకి ఎంత డబ్బిచ్చినా మనం తీసుకోకూడదురా. వాళ్ళు మనల్ని ఇంకెందుకు ఇక్కడికి తీసుకొచ్చారా?
కాదురా నువ్వు. రే
అన్నా, మన బ్యాగులు మన బట్టలన్నా.
వాళ్ళన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా?
లేదన్నా, మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా. ఉండన్నా, నేను ఆయన్ని వెళ్ళి అడిగొస్తాను. సార్ మీరు
ఏమైంది?
ఉండండి, ఏం జరిగిందో చూసేస్తాను.
ఎంత పని చేశావు? బుద్ధుందా? నిన్నెవరు కాల్చమంది?
అయ్యా, కొంచెం పారిపోతున్నాడు, ఇంకేం చేయమంటారు చెప్పండి.
రే రే అఫ్జల్, రే అఫ్జల్, రే రే అఫ్జల్, లేరా రే రే.
ఎంత పని చేశారు సార్?
చంద్ర ఎక్కడ వెళ్ళాడు? సమయానికి కనిపించాడు.
హలో చంద్ర
సార్, లోపలికి వెళ్ళండి. పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది, ఎవరు బయటికి రాకూడదు. మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. లైట్ ఆఫ్ చేయండి.
నేను అన్ని సెట్ చేసి వచ్చేవరకు ఏమీ చేయొద్దని చెప్పాను కదా.
ప్రాణం ఉందిరా.
స్టేషన్ బాగుంది సార్.
ప్రాణం ఉంది సార్.
స్టేషన్ తుపాకులు ఎప్పుడు సార్ కరెక్ట్గా పనిచేసాయి? ఊరికే లెక్క చూపించడానికి వాటిని తీసుకొచ్చాను.
ప్రాణం సార్, ప్రాణం సార్, సార్, ప్రాణం సార్, సార్, ప్రాణం సార్, సార్, ప్రాణం సార్.
లేట్ చేయొద్దు.
హాస్పిటల్కి తీసుకెళ్తా సార్, హెల్ప్ చేయండి సార్. ఏం కాదు, నీకేం కాదు, ఏం కాదు.
ఏంటి సార్ ఏదో సౌండ్ వచ్చింది?
అది తెలుసుకుని నువ్వేం చేస్తావా? ఇంటికి వెళ్ళాలని లేదా? పో.
ఏం కాదురా, నీకేం కాదు, నీకేం కాదు సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు, హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు సార్. సార్ తీసుకెళ్తాం కదా సార్, ప్లీజ్ సార్ కాపాడండి సార్, సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్తాం కదా.
ఏ తప్పు చేయలేదు, మనకేం కాదని చెప్పావు కదన్నా, ఎందుకన్నా ఇలా అయింది?
నీకేం కాదురా
దీనికన్నా జైల్లో ఉండుంటే ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదన్నా.
సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్.
ఏ పాడు వద్దు.
సార్ ప్లీజ్ సార్, చిన్న పిల్లాడు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్,
ఇదిగో రమేష్,
రమేష్ చూడు, పట్టుకో.
బతుకుతాడు సార్. సార్
రే పాండు, తీసుకెళ్ళమా హాస్పిటల్కి తీసుకెళ్ళమా.
ఏంటి సార్ హ్యాండ్ కప్స్ వేయలేదా? చెప్పే కదా వెళ్ళాను.
మాకు ఇదే పని అనుకుంటున్నావా? నీలాగా ముందు పని చూడు.
కాదురా, కాసేపట్లో హాస్పిటల్కి వెళ్ళిపోదాం. హాస్పిటల్కి వెళ్తే నీకేం కాదు, బతికిపోతాం సరేనా? నీకేం కాదు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్.
రమేష్, ఆ కప్స్ ఇటు.
సార్ ప్లీజ్ సార్. సార్ ఏంటి సార్ అలా చూస్తూ ఉంటారు ఏంటి సార్? సార్ నీకేం కాదు, నీకేం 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 కాదు, నీకేం కాదు, హాస్పిటల్కి వెళ్ళిపోతాం సరేనా సార్?
అసలు ఏమీ లేని చిన్న విషయాన్ని పెద్దది చేసుకుంటున్నాను.
సార్ చూడరా చూడరా, నీకేం కాదు, నీకేం కాదు సార్.
తమ్ముడు తమ్ముడు చెయ్యడు చెయ్యవు చెయ్యవు చెప్తా.
సార్ హాస్పిటల్ సార్ హాస్పిటల్కి సార్ ప్లీజ్ సార్, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్.
ఏమి లేదు, ఊరికే ముగించాను. పట్టుకుందాం చూపించు. ముందు నువ్వు కప్స్ వేసుకో, తర్వాత తీసుకెళ్తాం. అయిపోయింది అయిపోయింది, అంతే.
కేకేని తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాను. మాట్లాడమన్నారు, మాట్లాడాను. కొట్టమన్నారు, కొట్టాను. మీరు చంపేసి నన్ను తీసుకెళ్లి ఉరేయమన్నారు, ఉరేశాను. ఇప్పుడు ఇది కూడా చేస్తాను. ఓ రోజు పట్టుబడతాం, ఆ రోజు వస్తుంది. అప్పుడు నేను మాట్లాడతాను, చెప్తురు కానీ. ఏ వెళ్ళి చూడు.
సార్, మోకాలుకు దెబ్బ తగిలింది సార్.
సరే పో. ఏ చంద్ర, టార్చ్ వాడికివ్వు. ఏ పోరా, లోపలికి వెళ్ళి చూడు పో. ఇంకో టార్చ్ ఎక్కడా? ఏ గోపి ఇట్రా, ఈ టార్చ్ తీసుకెళ్ళు.
సార్, ఇంతకు మించి మీరు వెళ్ళలేరు, వచ్చేయండి.
సార్, ఆ బిల్డింగ్ పైకి చూస్తాను.
పో.
ఇందులో ఎంతసేపు అని దాక్కుంటారా? మీరుగా వచ్చేస్తే మంచిది, లేదంటే దీన్ని తగలబెట్టైనా మిమ్మల్ని పట్టుకుంటాం.
సార్.
అలాగే నీ లెఫ్ట్కి వెళ్ళు.
ఆ,
అక్కడే నుంచి చూస్తున్నా, వెళ్ళవయ్యా త్వరగా.
ఆ, వెళతాను సార్, వెళతాను.
ఏ ఇటు.
ఇక్కడెవరూ లేరు సార్.
నేను అటువైపు వెళ్తాను, వాళ్ళు నన్ను తరువుకుంటూ వస్తారు. అప్పుడు నువ్వు ఎవరికంటా పడకుండా ఇటు నుంచి పారిపో.
వద్దురా, కలిసే వెళ్దాంరా.
ఇక్కడేం జరిగిందో అందరికీ చెప్పాలరా. అందుకు మనలో ఒక్కరైనా బతుకుండాలి.
లేదురా, మనకేమీ కాదు, నువ్వు వెళ్ళరా, మనమిద్దరము ఉంటాం.
ఎక్కడ సార్? ఎక్కడున్నాడో కనిపించట్లేదు.
ఇంకెక్కడ కనిపిస్తాడయ్యా? సార్ మీరు రెడీగా ఉండండి.
రే పాండు, ఆగరా, పరిగెత్తొద్దు పాండు, ఆగు. ఏ వెళ్ళి పట్టుకోయా, వదలొద్దు.
అయ్యా, అటువైపు ఎక్కి దిగితే హైవే పట్టుకోలేం. వెళ్ళండి సార్. వాళ్ళు ప్రాణాలతో తప్పించుకున్నారు, మనం చస్తాం.
సార్, పిస్టల్ లేకపోతున్నారు సార్.
రేయ్ ఆగరా, రేయ్ రేయ్ ఆగో పాండు.
పాండు, రేయ్, నన్ను నమ్మి రారా.
నమ్మే కదా వచ్చాం. ఏం చేశారు? చిన్న పిల్లాడు, మాకేం జరగకుండా చూసుకుంటారని ఎంతో నమ్మాడు. చంపేశారు కదా సార్.
నేను చేయలేదు కదరా.
చేయనిచ్చారు కదా.
రేయ్, ఆల్రెడీ ప్రాబ్లం అయిందిరా, ఇంకో ప్రాబ్లం.
మురళి మురళి మురళి,
నేనేం చేశాను సార్?
భలే ఏం చేసావు?
మీరు వచ్చారని వదిలేశాను.
రమేష్, తేలిగ్గా ముగించాల్సిన విషయం పని తెలియకుండా గందరగోళం చేసావు కదయ్యా. సార్, రెండు లేచినాయి అయ్యా. సార్, అవును సార్, ఆయన కొంచెం దూరంగా ఉన్నారు సార్. సార్, సరే సార్, పూర్తయ్యాక చెప్తాను సార్, చెప్తాను సార్. దీన్ని తీసి పక్కన పడేయండి.
అన్న ఇది పట్టుకోండి.
కృష్ణమూర్తి సార్తో చెప్పాలా?
వద్దు, నేను మాట్లాడతానులే.
మూడు పూర్తయ్యాయా?
రెండు పూర్తయ్యాయి, ఇంకోటి సార్.
కంట్రోల్ రూమ్ చెప్దామా?
వద్దొద్దు సార్, ఇంకో ముఖ్యమైన మ్యాటర్ ఉంది, అది కూడా పూర్తయ్యాక చెప్దాం.
ఇప్పుడు కూడా చేతిలో తుపాకీ పట్టుకునేగా పిలుస్తున్నారు.
ఇప్పుడు నా చేతిలో తుపాకీ లేదురా. రారా, రా, బయటికి రా. పాండు, రే, నిన్నేం చెయ్యనురా. పాండు, బయటికి రారా, కనీసం నిన్నైనా కాపాడతానురా. భయపడకు, రారా. రేయ్, నిన్ను ప్రెస్ ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాను. చెప్పాల్సినవన్నీ అక్కడ చెప్పు. ఏమొచ్చినా చూసుకుందాన్రా. రారా.
తుపాకీ మీద చేయి తీయండి, చేయి తీయండి.
కాల్చరా, కాల్చేసి వెళ్ళిపో. కాల్చు, కాల్చరా.
నేను ప్రాణాలతో ఉండడానికి మిమ్మల్ని కాల్చాలా సార్? వద్దు సార్. మీరు చెప్పారనే కదా సార్ ఊరికి వెళ్లకుండా స్టేషన్ని క్లీన్ చేశాం. ఎందుకు సార్ మోసం చేశారు?
నేను నిన్ను
ఇప్పుడు కూడా తుపాకీ లేదని అబద్ధం చెప్పేగా రప్పించారు
నిన్ను కాల్చడానికి కాదురా, నా సేఫ్టీ కోసం. ఇవ్వు, అది నీకొద్దు, ఇచ్చే. పాండు,
సార్. నన్ను నన్ను వెళ్ళవండి సార్, వెళ్ళవండి సార్. సార్ సార్ సార్, తుపాకీ కింద పడండి, నేను పడేస్తాను.
ఏ పాండు, ముందు నువ్వు కింద పడేరా, నేను పడేస్తాను.
నన్ను వెళ్ళవండి సార్, ప్లీజ్ సార్, వెళ్ళవండి సార్, సార్ సార్ చేసి నన్ను వెళ్ళనివ్వండి Sir, please sir.
నన్ను నమ్మరా, నేను కాల్చను. Pandu, నా మాట విను. పాండు, నేను చెప్పేది అర్థం చేసుకో పాండు.
సార్, చంద్రాన్ని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు చంద్ర.
రెండు పూర్తి అయ్యాయి సార్. ప్రెస్కి చెప్పేయమంటారా సార్?
చెప్పే, ఏటీఎం దొంగల్ని పట్టుకోవడానికి జరిపిన కాల్పులో ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి చనిపోయాడని ఫోకస్ చేయమని చెప్పు. ఆ కుర్రాల మీద సింపతి మాత్రం రాకూడదు.
అలాగే చేస్తాను సార్. తన పెళ్లి ఫోటో ఒకవైపు వేసి ఇప్పుడు తన భార్యాపిల్లలు ఏడుస్తున్న ఫోటో ఇంకోవైపు వేసామంటే అందరూ కృష్ణమూర్తి గురించే మాట్లాడుకుంటారు సార్. ఛానల్స్లోనూ వాళ్ళ ఫ్యామిలీ ఏడ్చేదాన్ని కవర్ చేసి పోలీసులకు భద్రత ఉందా లేదని ఒక డిబేట్ పెట్టమన్నాం సార్. అలా చేయమంటారా సార్?
అలాగే చెయ్యి.
సరే సార్,
మళ్ళీ అవసరం వస్తే నీకు కబురు చేస్తాను.
మంచిది సార్.
విచారణ ఒక నేరాన్ని రుజువు చేయడానికి చేసేది. కానీ ఇక్కడ క్రూర మృగాల్లా చట్టానికి వ్యతిరేకంగా మానవత్వం అనేదే లేకుండా విచారణని ఒక నేరంగా మార్చిన అధికారులు, వాళ్ళని ఎదిరించలేని సామాన్యుల బలహీనత. ఆ రోజు వాళ్ళ అరుపులు ఎవరికీ వినిపించలేదు. ఈరోజు ఈ సినిమా ద్వారా ప్రపంచం మొత్తం వింటోంది. మానవత్వం కలిగిన మంచి మనసున్న హృదయాల్లో ఇది శాశ్వతంగా మిగిలిపోతుంది. అందుకు నేను సంతోషిస్తున్నాను.